మైక్ ఐదు పెట్టారా?
మైక్ ఏది? ఆగా మైక్. మీరు కూడా
నాకు ఇది సార్.
Sir, thank you. Good morning everyone. నా పేరు సత్యనారాయణ, మర్రి వెంకట సత్యనారాయణ. ఈరోజు నాకు ఈ అకేషన్లో పాల్గొనడం చాలా గర్వంగా అనిపిస్తూ ఉంది. రియల్లీ ప్రౌడ్గా ఫీల్ అవుతా ఉన్నాను. ఎందుకు అని చెప్పేసి అంటే, గత టెన్ ఇయర్స్ నుంచి మనం మమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నటువంటి డాక్టర్ అశోక్ కుమార్ గారు మాతో పరిచయం అయ్యి మాతో జర్నీ చేస్తూ కొంత అప్డేట్ చేస్తూ ఉంటే, మీరు డాక్టరేట్ పదవికి ఎందుకు మీరు పెట్టుకోకూడదు, మీరు ఇంత చిన్న స్టేజ్ నుంచి ఈ స్టేజ్ వరకు మీరు రాగలిగారు కాబట్టి మీరు దీనికి పెట్టుకోండి, ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా లాస్ట్ ఇయర్ మేము అప్లై చేసుకోవడం జరిగింది. ఈ వన్ ఇయర్ మా స్థితిగతులను అబ్జర్వ్ చేస్తున్నటువంటి తను కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి రెఫర్ చేశారు. వారు మమ్మల్ని గుర్తించి ఇలా మాకు డాక్టరేట్ ఇవ్వడం చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. అండ్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అండ్ రానున్న కాలంలో అద్భుతమైన సేవలు బిజినెస్ రంగంలో కానీ సేవా రంగంలో కానీ మా చేతనైన విధంగా సొసైటీకి హెల్ప్ చేస్తూ ముందుకు నడుస్తామని చెప్పేసి అని షూర్గా చెప్తా ఉన్నాను. అండ్ ఈ ఈ విషయంగా మీడియా మిత్రులందరికీ కూడా స్పెషల్ thanks. ప్రతి ఒక్కరు కూడాను మాకు బాగా సపోర్ట్ చేశారు. అండ్ గతంలో కూడా మాకు మంచి కవరేజ్ ఇచ్చారు మీరు. Thank you, thank you one and all. అలానే ఈ ఈ విధమైన స్థితిని మేము కలిగి ఉండటానికి మెయిన్గా నాకు దీంట్లో సహకరించినటువంటి మా మిత్రులు, మా కొలీగ్స్, అలానే మా కింద ఎంప్లాయీస్, ఇంకా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ మాకు సర్వీస్ ఇచ్చినటువంటి ఎంప్లాయీస్ కావచ్చు, అండ్ వాచ్మెన్స్ కావచ్చు, డ్రైవర్స్ కావచ్చు, ఆఫీస్ బాయ్స్ కావచ్చు, and top to bottom especially customers అన్ అందరి యొక్క బ్లెస్సింగ్స్ వల్ల ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నామని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాము. Thank you ప్రతి ఒక్కరికి కూడాను, సహకరించిన ప్రతి ఒక్కరికి కూడాను. అండ్ రానున్న కాలంలో దీన్ని ఇంకా మెరుగ్గా, ఇంకా బెటర్గా ఏ విధంగా తీసుకెళ్లాలనే విషయం మీద మేము ఖచ్చితంగా ముందుకెళ్తామని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you, thank you one and all.
మిత్రులందరికీ నమస్కారం. ఈ సువర్ణకుటి డెవలపర్స్ మేనేజింగ్ డైరెక్టర్ అయిన మా మర్రి వెంకట సత్యనారాయణ గారికి కేంబ్రిడ్జ్ నుంచి డాక్టరేటు పట్టా రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ విధమైన పట్టా ఎక్కడో ఒక మాలు గ్రూ మాలు మాలు మూల గ్రామం నుంచి, ఒక కింద స్థాయి నుంచి వచ్చి ఈ ఈ విధమైన స్థాయికి ఎదిగి మా అందరిని కూడా ప్రోత్సహిస్తూ ఈ విధంగా డాక్టరేట్ అవటం మాకు చాలా గర్వకారంగా ఉంది. Thank you.
Rajesh.
నమస్కారము. మా మా ఎండి గారు మరి సత్యనారాయణ గారికి డాక్టరేట్ రావటం చాలా సంతోషకరంగా ఉంది. వీళ్ళ సేవా కార్యక్రమాలు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్తే అండి. ఒకటి నా పేరు అనిల్. మీకు సువర్ణ కుటీర్ డెవలపర్స్ కంపెనీలో నేను వీపీగా పనిచేస్తున్నాను. ఇక్కడ పనిచేస్తున్నందుకు నాకు ఎందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకనంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ కంపెనీలో చాలామంది ఎండీలు కానీ ఈడీలు కానీ చాలామంది మేనేజ్మెంట్ ఉంటారు. కానీ ఆ మేనేజ్మెంట్ అంతా కూడా వాళ్ళ వాళ్ళది అనేది ఏంటంటే బిజినెస్ వేలో ఉండుండొచ్చు, అది వాళ్ళ ఇష్టం అది. కానీ మేము చేస్తున్న కంపెనీలో ఎవరైతే ఈ సార్ వాళ్ళు ఉన్నారో ఆ కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్కే కాకుండా బయట సొసైటీలో కూడా ఒక మంచి మంచి అనేది చేయాలి, మనం కూడా మనకు తోచినంతగా ఏదో సహాయం చేయాలి. అలా చేయటం వల్ల మనకి తృప్తిగా ఉంటుందని చెప్పేసి ఈ ఉద్దేశంతో కూడా గత పది సంవత్సరాల నుంచి సార్ వాళ్ళు కూడా చాలామందికి హెల్పింగ్ హ్యాండ్స్ కింద తోచినంత సహాయం అనేది వాళ్ళకి చదువులో అవ్వచ్చు, వాళ్ళకి వాళ్ళకి హెల్త్ పరంగా అవ్వచ్చు, విలేజ్లో ఎవరికన్నా ఆరోగ్య సమస్యలు ఉన్నా లేకపోతే విలేజ్ డెవలప్మెంట్ కావచ్చు, ప్రతిదానికి కూడా సారోళ్ళు అనేది వాళ్ళకు తోచినంతగా సహాయం చేయటం వల్ల ఈరోజు సారోళ్ళు చేసిందంటే సత్యనారాయణ సార్ చేసినంత కృషికి ఈరోజు కేంబ్రిడ్జ్ అనే యూనివర్సిటీ గుర్తించి సార్ వాళ్ళకి ఒక సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ కంపెనీలో పనిచేస్తున్నందుకు కూడా మాలాంటి వాళ్ళకి కూడా చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుందన్నమాట. ఎందుకనంటేనండి సార్ వాళ్ళు కూడా చాలామంది మార్కెటింగ్ స్టేజ్ నుంచి వచ్చి వాళ్ళు కూడా ఒక అచీవ్మెంట్ అనేది చేశారు లైఫ్లో. ఆ అచీవ్మెంట్స్ను కూడా మేము కూడా చాలామంది ఈ కంపెనీ నుంచి మించి వన్ ఫిఫ్టీ మెంబర్స్ వరకు కూడా ఎంప్లాయ్మెంట్కి జాబ్ చేస్తున్నాము. సార్ వాళ్ళని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుని మేము కూడా, మేమనే కాదు చాలామంది ఎవరైతే వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఎంప్లాయీస్ అనే వాళ్ళు ఉన్నారో వీళ్ళు కూడా సేవా కార్యక్రమాలు చేయటం వల్ల ఏంటంటే మాకు గుర్తింపు వస్తుంది, అలాగే సార్ వాళ్ళు కూడా గుర్తింపు వస్తుంది. కానీ ప్రతి విషయంలో కూడా మమ్మల్ని కూడా మీటింగ్ పెట్టినప్పుడల్లా మీకంటూ ఒక సహాయం చేయండి, మీరు కూడా తెలిసిన వాళ్ళకి ఒక సహాయం చేయండి అని చెప్పి మమ్మల్ని ఎప్పటికప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉంటారు సార్ వాళ్ళు కూడా. ఆ ఉద్దేశంతో కూడా మేము కూడా ముందుకెళ్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండ్ లాస్ట్గా వచ్చేటప్పటికి ఏంటంటేనండి, ఇప్పుడు మేమందరం కూడా ఎంప్లాయీస్ అందరం కూడా ఏంటంటే చాలామంది రియల్ ఎస్టేట్లో పనిచేసే వాళ్ళం కూడా మేము ఒక ఒక సంస్థలో పనిచేస్తున్నాము. ఆ సంస్థలో పనిచేసే ఒక ఈడీ సార్ కావచ్చు లేదా ఎండీ సార్ కావచ్చు, ఇలా ఒక గుర్తింపు వచ్చింది అని ఒక కస్టమర్ దగ్గర చెప్పుకోవడానికి కూడా మాకు అవకాశం ఉంటుంది. అలాగే మేము కూడా ఒక ముందుకు నడవడానికి కూడా సార్ వాళ్ళు మేము ఇన్స్పిరేషన్గా తీసుకుని వెళ్దాం వెళ్ళే అవకాశం మాకు దొరుకుతుంది. దీనికి మాకంటూ ఒక ఆలోచన క్రియేట్ చేసి మాకంటూ ఒక దారి చూపించినందుకు కూడా మాలాంటి ఎంప్లాయీస్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. Thank you sir, thank you so much, heartily congratulations sir.